పొదిలి పట్టణంలో గత పన్నెండు రోజులకు పైగా సాగర్ నీటి సరఫరా నిలిచిపోవడంతో పట్టణ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాగర్ నీటి శుద్ధి కేంద్రం వద్ద మంచినీటి కోసం నీటి క్యాన్లతో రాత్రి పగలు క్యూలో ఉండి నీటిని తీసుకుని వెళ్తున్నారు. వేసవి కాలం మొదలు కావడంతో మంచినీటి సరఫరాతో వంతుల వారీగా నీటి పంపిణీలో భాగంగా దర్శి నుంచి పొదిలికి రావడానికి తీవ్ర జాప్యం జరుగుతున్న నేపథ్యంలో పొదిలి నీ సాగర్ నీటి శుద్ధి కేంద్రం నుంచి నీటి సరఫరా నిలిచిపోవడంతో గత పద్నాలుగు రోజులుగా పట్టణంలో నీటి సరఫరా నిలిచిపోయింది. ప్రతి వేసవి కాలంలో మంచినీటి సరఫరా కోసం జాప్యం జరుగుతున్న నేపథ్యంలో అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్లనే మంచినీటి కష్టాలు ఏర్పడ్డాయని ప్రజలు వాపోతున్నారు. తక్షణమే సాగునీటి సాగునీటి సరఫరా చేసేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
గత పదిహేను రోజుల నుంచి నీళ్లు సరిగా రావట్లేదు. తాగడానికి ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నాం. సాగర్ వాటర్ కోసం నైట్ కూడా వచ్చి క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది.
పనులు పోవటానికి కూడా.
పనులు పనులు కూడా ఈ నీళ్ళ కోసం పనులు మానుకొని వచ్చి క్యూ లైన్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. నీళ్ళకి బాగా ఇబ్బంది పడుతాం, తాగునీళ్ళకి.